Hello friends, welcome back to our channel. ప్రధాని మోదీ ఫ్రాన్స్ పర్యటనను ప్రారంభించిన సందర్భంగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన జరిగిన డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ విమాన వాహక నౌకలను ఆపరేట్ చేయడానికి ఇరవై ఆరు రాఫెల్ ఎం ఫైటర్లను మరియు మూడు అదనపు స్కార్పెన్ క్లాస్ డీజిల్ ఎలక్ట్రిక్ కొనుగోలుకు ఆమోదం తెలిపింది. ఫ్రాన్స్ నుంచి జలాంతర్గాములు ఇంటర్ గవర్నమెంటల్ అగ్రిమెంట్ ఆధారంగా ఫ్రెంచ్ ప్రభుత్వం నుంచి భారత నౌకాదళానికి అనుబంధ పరికరాలు, ఆయుధాలు, సిమ్యులేటర్ విడిభాగాలు, డాక్యుమెంటేషన్, సిబ్బంది శిక్షణ మరియు లాజిస్టిక్ మద్దతుతో పాటు ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ విమానాల సేకరణ కోసం D A C acceptance of necessity A O N మంజూరు చేసింది ఐజీఏ అని రక్షణ మంత్రిత్వ శాఖ ప్రకటన తెలిపింది. ఇతర దేశాలు ఇలాంటి విమానాల తులనాత్మక సేకరణ ధరతో సహా అన్ని సంబంధిత అంశాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత ధర మరియు ఇతర కొనుగోలు నిబంధనలు ఫ్రెంచ్ ప్రభుత్వంతో చర్చలు జరపబడతాయి. ఇంకా వివిధ సిస్టమ్ల కోసం భారతదేశం రూపొందించిన పరికరాలను ఏకీకృతం చేయడం మరియు నిర్వహణ, మరమ్మతులు, కార్యకలాపాల హబ్ను ఏర్పాటు చేయడం తగిన చర్చల తర్వాత ఒప్పంద పత్రాలలో చేర్చబడుతుందని మంత్రిత్వ శాఖ తెలిపింది. Mazagon Dock Ship Builders Limited M D L ద్వారా నిర్మించబడే బై కేటగిరీ కింద మూడు అదనపు స్కార్పెన్ జలాంతర్గాముల సేకరణకు కూడా డిఏసి ఏఓఎన్ని మంజూరు చేసింది. అధిక స్వదేశీ కంటెంట్తో కూడిన అదనపు జలాంతర్గాముల సేకరణ భారత నౌకాదళం యొక్క అవసరమైన శక్తి స్థాయి మరియు కార్యాచరణ సంసిద్ధతను కొనసాగించడంలో సహాయపడడమే కాకుండా దేశీయ రంగంలో గణనీయమైన ఉపాధి అవకాశాలను కూడా సృష్టిస్తోంది అని ప్రకటన పేర్కొంది. నావికాదళం అన్ని స్కార్పెస్ నావికాదళం అన్ని స్కార్పెన్ జలాంతర్గాములపై ఏఐపి మాడ్యూల్ను ఇన్స్టాల్ చేయడానికి ప్రణాళికను రూపొందించింది. అవి వాటి ఓర్పును మెరుగుపరిచేందుకు ఐఎన్ఎస్ కల్వరితో ప్రారంభించి రాబోయే రెండు సంవత్సరాల్లో వాటి రీఫీట్కు వెళతాయి. స్వదేశీ ఏఐపి మాడ్యూల్ ఒడ్డున పరీక్షించబడింది మరియు ఇటీవల డిఆర్డిఓ మరియు నావల్ గ్రూప్ ఏఐపి మాడ్యూల్ను స్కార్పెన్లో ఏకీకృతం చేయడానికి ఒక ఒప్పందంపై సంతకం చేశాయి. మూడు కొత్త స్కార్పెన్లకు ఏఐపి మాడ్యూళ్లు అమర్చబడి ఉంటాయి. అధికారులు డిఆర్డిఓ దీనిని సిద్ధంగా ఉంచి నిరూపించి సకాలంలో పరీక్షించినట్లయితే ఆధారపడి ఉంటుంది. జలాంతర్గామి ఇండక్షన్లో జాప్యంతో ఎస్ఎస్కేలు టూ జీరో నైన్స్ మరియు ఈకేఎంలు medium refit life certification M R L C ప్రక్రియ ద్వారా వాటిని పది నుంచి పదిహేను సంవత్సరాల అదనపు జీవితాన్ని అందిస్తాయి.
నౌకాదళంలో ప్రస్తుతం పదహారు సంప్రదాయ జలాంతర్గాముల సేవలో ఉన్నాయి. ఇందులో ఏడు రష్యన్ కిలో క్లాస్ సబ్మెరైన్లు, నాలుగు జర్మన్ హెచ్డిడబ్ల్యూ సబ్మెరైన్లు, ఐదు స్కార్పెన్ క్లాస్ సబ్మెరైన్లు ఉన్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.